సంవత్సరం గతించింది, మరలా సంవత్సరం మనకి వచ్చింది. సంవత్సరాలు పెరుగుతున్న కొలది మనం ఒక మాట కోరుకుంటాం, నేను ఎదగాలి. చెప్పండి, వ్యాపారస్తులైతే వ్యాపారంలో ఏం చేయాలి? ఇంకా వాళ్ళు విస్తరించాలి, లేకపోతే డెవలప్ చేసుకోవాలి. ఉద్యోగస్తులైతే నేను ఇంకా సిన్సియరిటీగా ఈ సంవత్సరంలో నేను వర్క్ చేస్తే నేను ప్రమోషన్ను పొందుకోవాలి. అందుకని నా ఉద్యోగ పరిధిలో నాకున్న సమయాన్ని సిన్సియరిటీగా నేనేం చేయాలి? వర్క్ చేయాలి. దానివల్ల నాకు తప్పనిసరిగా ఈ సంవత్సరం అన్నా నేను ప్రమోషన్లోనికి వెళ్ళాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ కూడా నేను ఎదగాలి అనే ఆశ ఉంది. నేను ఎదిగితే బాగుంటుంది అనే ఆశ. చదువుకునే పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆశ అనేది అవసరం. దేవునికి స్తోత్రం. అయితే ఇవి లోకములో అయితే దేవుని ప్రజలు వాటికంటే భిన్నమైన వాటిలో ఎదగాలి. ఆమేన్. అవి అవసరమే, అవి అవసరమే. కానీ ఇవన్నీ కూడా మనం ఎదిగేటట్లుగా చేయగలిగిన వాడు పరమందున్న, చెప్పండి ఎవరు? ఆయన. ఇవన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి. భూమి మీద మనం ఎదుగుదల అంతా కూడా మన ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు ముడిపడి ఉంటుంది. దేనికి స్తోత్రం. ఇంకా వచ్చారా అందరూను? సామేలు వచ్చారా? అలాగే మోషే ఉన్నారా? రాజేష్ ఉన్నారా? ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? అమ్మా ఎక్కడికి వెళ్ళారు? రాజమండ్రి. మోషే గారు ఉన్నారా? మోషే గారు బయటికి వెళ్ళారు. మంచిది, దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే మన ఎదుగుదల దేవుడు కోరుకుంటున్నాడు. రాత్రి చాలా లోతుగా దేవుడు ఆ విషయాలు నేర్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
యెషయా గ్రంథములో నుండి మనం చూసాం కదా, నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉన్నది. 5వ అధ్యాయము.
నా ప్రియుని గూర్చి పాడి
నా ప్రియుని గురించి నేను పాడుతున్నాను, వినండి.
వినుడి. అతని ద్రాక్ష
అతనికి ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టమైన వాని గురించి నేను పాడేదని వినండి.
సత్తువ
సత్తువ గల దానిని బాగు, సత్తువ గల భూమి
కొండ మీద నా ప్రియుని
గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటెను. దేవుడు ఆయన మనలను శ్రేష్టమైన వారిగా చూడాలనుకుంటున్నాడు, ఫలభరితమైన వారిగా చూడాలనుకుంటున్నాడు. మునుపటిలాగా కాదు. ఇంకా నా పిల్లలు, నా సొత్తైన నా ప్రజలు, వారు ఒక ఉన్నతమైన ఫలభరితమైన ఆత్మీయ ఎదుగుదలలో ఉండాలని కోరుకుంటున్నాడు. కొందరు చూస్తే ఎప్పుడు చూసినా ఎదుగు బొదుగు ఉండదు. తినడం ఎంత తింటాడు ఏముండదు, తినడం ఎంత తింటాడు కానీ ఏం లేదు. వాళ్ళు చూస్తే తల్లిదండ్రులకు ఆనందం ఉంటుందా? చెప్పాలి, ఉంటుందా? ఆమోస్ గారు, ఉంటుందా? ఎవరిని చూస్తే? వారిని చూస్తే మా అబ్బాయి చాలా మంచిగా ఉంటున్నాడు అనిపించదా? మా అమ్మాయి బాగుంటుంది అని అనిపించదా? హృదయంలో బాధ ఉంటుంది. ఎందుకంటే వాడు తినేది ఎంత తిన్నా ఏం లేదు, ఎంత తిన్నా బక్కగానే ఉంటారు. ఎంత తిన్నా అంటే తిండికేమీ కొదువు లేదుగా, అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి. కానీ ఏం లేదు, వాళ్ళు ఎదుగుదల లేదు. దేవుడు తన ప్రజలను కూడా ఎదుగుదల లేకపోతే ఆయన కూడా అలాగే నేను ఇంతగా వీళ్ళకి చేసినా వీళ్ళు ఏం కనబడతలేదు అంటే ఒక ప్రత్యేకత. సంవత్సరాలు గడిచే కొలది, మన కాలము ముందుకు వెళ్ళే కొలది నీవు నేను కూడా ఆయనకి ఇష్టమైన రీతిగా ఉండాలనేది ఆయన కోరిక. హల్లెలూయా.
అందుకే ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, సత్తువు గల భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను.
ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష
బాగుగా తవ్వి రాళ్లను ఏరి శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటెను.
తీగెలను నాటి దాని మధ్యను బురుజు ఒకటి
దాని మధ్యను బురుజు ఒకటి కట్టించి ద్రాక్ష తొట్టిని తొలిపించి ద్రాక్ష పండ్లు ఫలించవలని ఎదురు చూచుచుండెను.
ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష
ఆగండి, ఆగండి, ఆగండి. ఏం చూస్తున్నాడట? ద్రాక్ష పళ్ళు ఫలించాలని ఆ నేలను ఏం చేశాడట? బాగుగా మెత్తగా చేశాడు.
రాళ్లను ఏరి
రాళ్లను ఏరాడు.
అందులో శ్రేష్టమైన
అందులో శ్రేష్టమైన బురుజులను శ్రేష్టమైన తీగలుగా నాటి వాటి చుట్టూ ఏం కట్టాడట?
బురుజు వేయించి
బురుజు వేయించెను, తొట్టులను తొలిపించెను.
ద్రాక్ష పండ్లు.
నా ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశము శ్రేష్టమైన పిల్లలుగా మనం మారాలి. సంఘం అనే తోటలో, దేవుని మందిరం అనే మెత్తని కలిగిన దేవుని యొక్క మందిరములో నాటబడిన వారమై మనము ఆయనే మనలను అన్ని రకాలుగా ఫలభరితంగా ఉండేటట్లుగా మనము సౌకర్యవంతమైన వారముగా ఉండాలని ఆయన అన్నిటినీ శుభ్రపరిచాడట. స్తోత్రం చెప్పండి. బ్రతుకులను మార్చుకున్నాడు, కనికరము చూపాడు, ప్రేమ చూపాడు, వ్యాధి బంధకాల్లో నుండి విడిపించాడు, కష్ట నష్టాల నుంచి విడిపించాడు, అనేక రకాలైన వ్యతిరేకతలలో నుండి బయటికి తీసుకొచ్చాడు. హల్లెలూయా, తీసుకొచ్చాడు. ఎందుకు అనంటే, ఎందుకు ఆయన చేయాలి అని అంటే మనల్ని ఇంకా ఉన్నతమైన ఫలాలు కలిగేవారుగా ఉండాలని. స్తోత్రం. పోయిన సంవత్సరమే మనకి గ్రేస్ పీరియడ్ ఇచ్చాడు దేవుడు అనుకున్నాం, కానీ ఈ సంవత్సరం కూడా గ్రేస్ పీరియడ్ ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి. పోయిన సంవత్సరం అంతా గ్రేస్ పీరియడే, ఎక్స్ట్రాగా ఆయన మరల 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 కనికరించి కనికరించి, ఏమండి జయరాజు గారు చెప్పే ఆయన గత 3 నెలల క్రితం వెనక్కి వెళ్తే పొట్టెంత పెరిగిపోయేదా, లివరు ఏమైంది, లివరు పెరిగిపోయింది అని ఆయనకి డాక్టర్లు చెప్పారు.
అలాగే ఒకరనే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనతలో డాక్టర్లు చెప్పిన సలహాలను బట్టి మనం చూస్తే మనం ఈరోజు వరకు ఉన్నామే, అది ఎవరు ఫిరుడు? స్తోత్రం చెప్పండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, సంవత్సరాలు గతించేటప్పుడు మన ఆత్మీయతలో మార్పు కలిగి ఉన్నామా లేదా, మనం ఎదుగుదల దైవికమైన సన్నిధిలో మన ఆధ్యాత్మికతను మనం ఈహపరమైన వాటిలో పరిగెట్టి పరిగెట్టి పరిగెడుతూ ఉన్న మనము ఆధ్యాత్మికమైన వాటిలో ఎంతవరకు నీవు ఇంకా ఎదుగుతున్నావు, ఇంకా ఎదగాలి, ఎదగాలనే వాంఛ ఎంతమందికి కలిగి ఉన్నాము అనేది మనకు మనము మన గ్రోత్ను మనమే ఒక్కసారి పరిశీలన. స్తోత్ర. పెట్టుబడి పెట్టాం, లాభం కనబడతలేదు, ఆ వ్యాపారం చేస్తామా? ఇంకా చేస్తామా? పెట్టుబడి పెట్టాము, ఇవన్నీ చూసుకుని లాభం ఎంతో నష్టమెంతో ఖర్చులెంతో అన్నీ చూసుకుని ఆఖరికి అందులో ఎంత మిగిలింది అనుకుంటే దానికోసం మరలా కొంచెం ప్రయాసపడతాం. కానీ ఇన్ని పెట్టినా లాభం లేక సున్నా కనబడుతుంటే ఎందుకు ఆ వ్యాపారము? అలాగే ఆత్మీయంగా దేవుడు నిన్ను ఇన్ని రీతులుగా ఉంచి, ఇన్ని సౌకర్యాలు చేసి, ఇన్ని రీతులుగా నిన్ను భద్రపరిచి, ఇన్ని రీతులుగా నడిపించి, ఇన్ని రీతులుగా తప్పిస్తే నువ్వు ఇంకా ఎదగకపోతే, మనం ఆత్మీయంగా ఎదగకపోతే ఆయనకు సంతోషం ఉంటుందా చెప్పండి? హలో, కొంచెం తట్టండి, నిద్రపోయేవాడిని తట్టండి, అవసరమైతే ఇలా పోడండి, ఏం చేయండి, కొంచెం ఇలా పోడండి. స్తోత్రం కలిగిన గాక. వచ్చే వారం ఆ పని చేయండి, వచ్చే వారం ఆ పని చేయండి. కానుక పట్టినట్టు ఫోన్లన్నీ పట్టండి, కానుక పట్టినట్టు ఫోన్లన్నీ ఏం చేయండి, ఒక సంచిలో పట్టండి. మళ్ళీ ప్రార్థన అయిపోయిన తర్వాత వాటిని డిస్ట్రిబ్యూట్ చేద్దరు కానీ మంచిది. హల్లెలూయా. ఎందుకంటే ఫోన్ అవసరమే కానీ, అది మందిరంలో దేవుని యొక్క మాట వినేటప్పుడు అంతరాయం కలిగించడం వల్ల లెక్క చెప్పవలసి వస్తుంది. ఎవరికి? అది ఎవరికి? దేవునికి లెక్క చెప్పవలసి వస్తుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫోన్ కట్ చేస్తాం, అవునా? అవునా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఫోన్ ఏం చేస్తాం? సైలెంట్లో పెడేస్తాం.
అధికారి దగ్గరికి వెళ్తే ఫోను ఎప్పుడైనా కట్టు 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 కట్టు. ఎందుకంటే దేవుని మందిరం ఇది. మిమ్మల్ని బాధ పెట్టాలని ఉద్దేశం కాదు, కానీ మీకు బాధ కలగాలని కాదు, మీ ఆత్మీయ అభివృద్ధిలో ఇది ఒక వంతు. స్తోత్రం చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. తెలిసినోళ్ళు తెలియనోళ్ళు ఎవరైనా సరే ఆత్మీయంగా దేవుని సన్నిధిని మనము ఆయన మాటకు విధేయులం కావాలి. హల్లెలూయా. దేవుడు కోరుకుంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీకు సంవత్సరాలు నేను ఇచ్చాను, నువ్వు ఎలా ఎదుగుతున్నావు, ఏది నీ అభివృద్ధి, ఏది నీ ఆత్మీయతలో దేవునికి నువ్వు సిద్ధపరిచిన దేవునితో హత్తుకుని ఉండే ఆ పరిపూర్ణత ఎంత? ఆయన కోరుకునే విధానాల్లో మనం కలిగి ఉన్నామా? దేవుడు ప్రేమాపూర్ణుడు అయినా సరే ఆయన ప్రతిదాన్ని తీర్పులోకి తెస్తాడు. స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. ప్రతిదాన్ని తీర్పులోకి తెస్తాడు. ఆయన అంటాడు కదా, మీరు ఇంకా కిందకి చదివితే, నా ద్రాక్ష తోట విషయమై నాకు న్యాయము తీర్చవలెనని
తీర్చవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే
నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే నేను మరి దేనిని ఇంక దానికి నేనేం చేయాలని మీరు చెప్తారు.
ఏమి దాన్ని చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని
ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి?
నేను కనిపెట్టినప్పుడు కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి.
ఆలోచించండి.
నేను ద్రాక్ష తోటకు చేయబోవు కార్యము
నేను ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు చెప్తున్నాను. ఇక నేను అది మేయబడినట్లు దాని కంచెను కొట్టివేస్తాను, అది త్రొక్కబడినట్లు దాని గోడలను పడగొట్టి దానిని పాడు చేస్తాను. అది శుద్ధి చేయబడదు, పారతో దానిలో గచ్చ పొదలు బలురెక్కసి చెట్లు బలుస్తాయి.
త్రవ్వబడదు.
దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞేస్తాను.
ఇశ్రాయేలు వంశము
ఇశ్రాయేలు వంశము సైన్యముదుగు యెహోవాయే, ఇశ్రాయేలు వంశమే ఆ యొక్క ద్రాక్ష తోట. యూదా మనుషులే ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావాలనన్ను చూడగా బలాత్కారము కనబడును, నీతి కావాలనన్ను చూడగా రోదన వినబడును.
స్థలం మిగులకుండా
స్థలము మిగులకుండా మీరు మాత్రమే దేశములో
దేశములో
నివసించినట్లు ఇంటికి ఇల్లు కప్పుకొని పొలమునకు పొలము చేర్చుకొని మీకు శ్రమ. హల్లెలూయా. దేవుడు చూస్తున్నాడు. ఎవరు ఈ ద్రాక్ష తోట అని చూస్తే ఈరోజు సంఘమే. హల్లెలూయా. ఆనాడు అక్కడ ప్రవక్త అయిన యెషయా యూదావారిని గురించి, ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి చెప్తుంటే ఈరోజు అదే మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీలో ఎదుగుదల చూడాలనుకుంటున్నాడు, నీలో పవిత్రత చూడాలనుకుంటున్నాడు, నీలో నాలో న్యాయము చూడాలనుకుంటున్నాడు, నీలో ప్రేమ చూడాలనుకుంటున్నాడు, తగ్గింపు చూడాలనుకుంటున్నాడు, సహనము చూడాలనుకుంటున్నాడు. దేవుని యొక్క సుగుణాలు మనలో ఆయన చూడాలనుకుంటున్నాడు. స్తోత్రం. చూడాలనుకుంటున్నాడు. కానీ చూసేసరికి అన్యాయం కనబడుతుందంట. చూసేసరికి ఏం కనబడుతుంది? అక్రమము కనబడుతుందట. చూసేసరికి దోచుకునే వాళ్ళుగా కనబడుతున్నారు, వాళ్ళు మోసగాళ్ళుగా కనబడుతున్నారు, హత్యలు చేయవారిగా కనబడుతున్నారు. ఈనాడు సంఘమా, నిన్ను నన్ను దేవుడు శ్రేష్టమైన వారిగా చూడాలనుకుంటున్నాడు. మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నది ఎందుకో తెలుసా? మరల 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 మనం అపవిత్రతలో ఉండడానికి కాదు, మరల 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 పాపమనే ఆ మాలిన్యములో ఉండడానికి కాదు. నిన్ను నన్ను ఆయన ఒక పవిత్రమైన సాక్షిగా ఆయనను ప్రతిబింబించే ప్రతిబింబాలుగా మనం కనబడాలి. స్తోత్రం. ఎవరిని ప్రతిబింబించాలి? ఎవరిని ప్రతిబింబించాలి? దేవునిని ప్రతిబింబించాలి. ఆయన నీకు ఉన్నతమైన ఆలోచన, దేవుడే మనకు ఆలోచన ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. ఇదే సందర్భంలో లూకా సువార్త 13వ అధ్యాయంలో 7వ వచనంలో కూడా అక్కడ ఒక ఇదే సందర్భాన్ని గురించి మాట్లాడుతున్న మాట ఉంటుంది.
గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును
ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్లను పండ్లను వెతకవచ్చి తిని ఏమీ దొరకలేదు.
వెదకవచ్చు, ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు
దీనిని నరికివేయి, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోదును.
ఏల వ్యర్థమైపోవును. ద్రాక్ష తోట మాలితో చెప్పెను,
ఆ తోట మాలితో చెప్తున్నాడట యజమానుడు. హల్లెలూయా. తోటమాలి ఏమంటున్నాడు?
అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా మరొకసారి ఏం చెయ్యి, వండనిమ్ము.
ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే
అది ఫలించినా సరే లేని ఎడల
లేని యెడల ఏరివేయించుమని అతనితో చెప్పెను.
తోటమాలి బ్రతిమలాడుతున్నాడు మరలా. స్తోత్రం. ఎవరితోని? ఎవరితోని? యజమానితో చెప్తున్నాడు. 3 ఏళ్ల బట్టి దానికి ఎంత సారం వేస్తున్నాడో, ఎంత ఎరువేస్తున్నాడో, ఎన్ని నీళ్లు తాగుతుందో, అది ఎన్ని రకాలుగా దానికి సేవ చేపించుకుంటుందో. ఏంటిది అది? అంజూరం. ఎవరి అంజూరం? సంఘంలో నాటబడిన అది. హల్లెలూయా. ఎక్కడ నాటబడి? సంఘములో. ఏ ఫలము? ఎప్పుడు చూసినా కొన్నిసార్లు అవిశ్వాసపు మాటలే. ఏ మాటలు? అవిశ్వాసం మాటలే. విశ్వాసంతో పలుకుదామా, విశ్వాసంతో ఈ మాట చెబుదామా అనే మాటలు కొందరు నోట రావు. ఎప్పుడు చూసినా అవిశ్వాసంతోనే. ఒక ఆయన అన్నాడట, అయ్యా సేవకుని దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఈ వ్యాపారంలో ఏది అనుకున్నది నష్టమవుతుందండి, నష్టం అవుతుందండి, అంచేత మీరు ఒకసారి ప్రార్థన చేయాలి అని ఆయన ఇంటికి పిలిపించి ఆయన కష్ట సుఖం ఏదో చెప్తుంటే, ఈ కష్ట సుఖం చెప్తుంటే ఆ ఇంటి యజమానురాలు భార్య పక్కనుండి అంటదట, ఈయన ఏది కలిసి రాలేదంటే ఆమంటదంట అన్నీ పోతున్నాయి కదా అంటుందట. అన్నీ ఈయనేమో ఏది ఏమి రాలేదండి, కలిసి రాలేదంటే ఆమె అంటుందట, ఏం చేస్తుంది? అన్నీ ఏం చేస్తున్నాయి అంటే కనీసం పలికే మాటలోనన్నా ఏం లేదు, ఏం లేదు, విశ్వాసము కలిసి రాలేదండి అని ఆయన అన్నాడు. ఏమంటది? అన్నీ పోతున్నాయి కదా అంటే కొందరు విశ్వాసముతో పలకరు. నా ప్రభు చెప్తున్నాడు, ఈ సంవత్సరంలో నువ్వు ఏది పలికినా విశ్వాసంతో పలికితే అది పొందుకుందువుగాక.
ఆమేన్. ఎలా పలకాలి? ఎలా పలకాలి? ప్రభు చెప్తున్నాడు, నీ నమ్మిక చొప్పున జరుగుతుంది, మీ నమ్మిక చొప్పున జరుగుతుంది. అత్మాటు లోకం వాళ్ళదేం జరుగుతుంది, వీళ్ళదేం జరుగుతుంది, వీళ్ళదేం జరుగుతుంది, ఈ మాటలు పెట్టుకుని ఇయే మన కుటుంబాల్లో ఉచ్చరించడం కాదు. నీవు నేను వాటికి భిన్నముగా ఉచ్చరించాలి. స్తోత్ర. వాటికి వ్యతిరేకంగా. ఎందుకంటే ప్రభువుకి ఆయన అసాధ్యములను సుసాధ్యముగా మార్చగలడు. ఆమేన్. ఆయన అసాధ్యమైనవి, ఆయనకు అసాధ్యమైనవి ఏవి లేవు. ఇంకింతే, ఏది పెట్టినా నాశనమే, ఏది పెట్టినా ఇంతే అని మనమే అన్నాం అనుకో, మనం ఏ తోటమే, ఏ తోటమే, కారు ద్రాక్షలు తింటున్నామే కానీ, ఇంతంత ఎరువు తింటున్నామే కానీ, విశ్వాసంతో కూడిన ఆ వాక్కు, ఆ నిరీక్షణతో కూడిన మాట, ఆత్మ సంబంధముగా దేవుని యొక్క శక్తిని పొందుకొని దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే మాట మనం పలకలేకపోతూ ఉన్నామే, అదే ఆయన బాధపడేది. హల్లెలూయా. ఆయన చూస్తూ ఉన్నాడు. అదే సహోదరులారా, దేవుడు నిన్ను నన్ను ఎందుకు గత సంవత్సరం అంతా కాపాడాడనంటే నీ ఆత్మీయతలో మార్పు రావాలి. ఈ సంవత్సరంలో నీ నీలో ఉన్న ఆత్మ చేత నీ ఆత్మ ఫలాల్లో మార్పు రావాలి, నీ విశ్వాసములో మార్పు రావాలి, నీ నీతి క్రియల్లో మార్పు రావాలి, దైవికముగా ఎదిగే విషయంలో మార్పు రావాలి. మారకపోతే ఎందుకు ఇంత భక్తి చేయడం? మారుతుపోతే ఎందుకు ఇంతగా మందిరానికి రావడం? మార్పు లేని జీవితముగా ఎన్నాళ్ళు ఉన్నా దానివల్ల ప్రయోజనము లేనే లేదు కదా. ఆయన మనల్ని ప్రేమించడం ద్వారా ఒకవేళ గత సంవత్సరం అంతా కాచి కాపాడబడ్డాం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని పిల్లలు ఎదుగుదలలో నీ జ్ఞానం పెరగాలి, నీ విశ్వాసం పెరగాలి, నీ వివేచన పెరగాలి. లోకముతో పోయినట్లుగా కాకూడదు. దేవుని రాకడ బహు దగ్గరగా, సంవత్సరాలు జరుగుతున్న కొలది ఆయన రాకడ కూడా ఏమిగా ఉంది చెప్పండి? దగ్గరగానే. ఆయన రాకడ దగ్గరైతే మనం కూడా వెళ్ళాలి కదా, మనం కూడా దగ్గర అవుతున్నాం కదా. ఎవరికి చెప్పరే? వయసు పెరిగే కొలది సంబరపడవలసిన పని లేదు. వయసు పెరిగే కొలది కూడా మన మరణానికి కూడా మనం ఏమవుతున్నాం? దగ్గర అవుతూనే ఉన్నాం కదా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది నీ ఆత్మీయ ఆలోచన ఏది? అయ్యో ఈరోజు దేవుని సన్నిధిలే నేను పోగొట్టుకోకూడదనే జ్ఞానమేది? ఈ మొదటి వారం ప్రభువు వల్లే ఆయన సన్నిధిలో నన్ను బ్రతికించిన దేవుడు, కృప చూపిన దేవుడు, నన్ను ఇంతగా నడిపిస్తున్న దేవుడు, పోషిస్తున్న దేవుడు, భద్రపరిచి అపాయములంచులు పడకుండా నన్ను దాచిన దేవుడు, నా ఆయన సన్నిధిలో నేను గడపాలనే జ్ఞానమేది? నేను దేవుని కలిగి ఉన్నాను, మారు మనసు కలిగి ఉన్నాను, బాప్తిసం కలిగి ఉన్నాను. నా సహవాసం, నా నడవడిక పరిశుద్ధతతోనూ పరిశుద్ధులతోనూ ఉండవలసింది. నేను ఎవరితో తిరుగుతున్నాను అని జ్ఞానమేది? ఎక్కడ ఉన్నాను అనే జ్ఞానమేది? హల్లెలూయా. ఎవరితో నీ సహవాసము ఎక్కడ ఉంది? నువ్వు మారావా? అయ్యో పోయిన సంవత్సరం ఒకవేళ ఈ లోపాలు నాలో ఉన్నాయి, అయినా దేవుడు నన్ను ప్రేమించి నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సంవత్సరం నుంచి అయినా నా ఆత్మీయతలో నేను జాగ్రత్త కలిగి నేను ముందుకు వెళ్ళాలనే ఒక ప్రణాళిక, ఒక వివేకన జ్ఞానము నువ్వు కలిగి ఉండాలి. స్తోత్రం. మా అన్నయ్యే కదా అని మావాడు అనుకోవచ్చు, మా మేనల్లుడే కదా అని ఇంకొకరు అనుకోవచ్చు, మా ఇంట్లో వాడే కదా అని ఇంకొకరు అనుకోవచ్చు, మా ఇంట్లో సభ్యుడే కదా అనుకోవచ్చు. కానీ నేను అంటాను, దేవుని వాక్యము ఎవరికైనా ఒకటే. స్తోత్రం చెప్పండి. ఆశీర్వాదం సేవకుడి దగ్గర నుంచి రాదు. భద్రత ఎవరి దగ్గర నుంచి రావాలి? దీవెన ఎవరి దగ్గర నుంచి రావాలి? తప్పించడం ఎవరి దగ్గర నుంచి రావాలి? అది ముఖ్యం. హల్లెలూయా. అది ముఖ్యం. నువ్వు నా దగ్గర ఇక్కడ నువ్వు కనబడకపోతే సేవకుడిగా నేనేమి అన్ను, కానీ నీవు దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు. హల్లెలూయా. నిన్ను ప్రశ్నిస్తాడు. ఏది ఎక్కడ ఎదిగావు? నిన్ను ఇలా నీరు కట్టి నిన్ను ఉంచితే, నిన్ను భద్రంగా ఉంచితే, సత్తువు గల నేలపై నిన్ను నాటితే, నిన్ను నేను నడిపిస్తూ ఉంటే నీవు కాయవలసిన ఫలాలు మధురమైన ఫలాలు ఆయన నీ ద్వారా నీవు అర్పించాలి. స్తోత్రం. హల్లెలూయా.